Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నేను డాక్టర్ ఏ చంద్రశేఖరరావు, మత్స్య పాలిటెక్నిక్ కళాశాల, ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయంలో భాగమైనటువంటి మత్స్య పాలిటెక్నిక్ కళాశాల భావదేవరపల్లిలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనకి చేపలు, రొయ్యలు నీటి చెరువుల్లో ప్లాంక్టన్ యొక్క ఆవశ్యకత మరియు దాని యాజమాన్యం పైన మనం చర్చించుకుందాం. ఇందులో ఏంటంటే ముఖ్యంగా నీటిలో ఉండేటటువంటి తేలియాడే సూక్ష్మ వృక్ష మరియు జంతు సముదాయాలను మనం సహజంగా ప్లాంక్టన్ అంటాము, లేదా ప్లవకాలు అంటూ ఉంటాం. ఇందులో వృక్ష సంబంధమైన వాటిని వృక్ష ప్లవకాలు అంటాం, జంతు సంబంధమైన వాటిని జంతు ప్లవకాలు అంటాం. ఈ వృక్ష జంతు ప్లవకాలు అనేవి ముఖ్యంగా చేపలు, రొయ్యల చెరువులకు వచ్చేసరికి ఇవి చేపలకి రొయ్యలకి అవసరమైన ఆహారంతో పాటు ఆక్సిజన్ సప్లై చేయటం ద్వారా మొత్తం మన ఆక్వా సాగులో ముఖ్య పాత్ర ఈ ప్లాంక్టన్ అనేది పోషిస్తూ ఉంటుంది. ఈ ప్లాంక్టన్ అనేది ఈ చేపలు, రొయ్యల చెరువులు యొక్క రంగు వీటి మీదే ఆధారపడి ఉంటా ఉంటుంది. లేత ఆకుపచ్చ, లేకపోతే ముదురు ఆకుపచ్చ, లేకపోతే గోధుమ రంగు, లేకపోతే ఎర్ర రంగు, ఇది వాటిలో ఉండే ప్లాంక్టన్ రకాలను బట్టి చెరువు నీటి యొక్క వర్ణం మారుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకు తీసుకుంటే ఈ చేపలు, రొయ్యలకి ముఖ్యంగా ఉపయోగకరమైనటువంటి ఆహారాన్ని అందించి ముఖ్యంగా లార్వాల దశల్లో మేజర్గా వాటికి ఉపయోగపడే ఆహారమైనటువంటివి చేసే తీసుకుంటే మనకి క్లోరోఫైసి, అదేవిధంగా మనకి డయాటమ్స్కి చెందిన బ్యాసిలారియోఫైసీకి చెందిన రెండు రకాలవి ముఖ్యంగా వాటికి ఆహారాన్ని అందించడంతో పాటు చేపలు, రొయ్యల లార్వా దశల్లో వాటి ఎదుగుదలకు ఎంతో ఉపయోగమవుతూ ఉంటాయి. ఇవి చెరువు నీటిలో ఉండేటటువంటి మినరల్స్ యొక్క అందుబాటును బట్టి వీటి ఎదుగుదల ఆధారపడతా ఉంటుంది. వీటి జీవితకాలం చాలా తక్కువైనప్పటికీ వీటి పెరుగుదల, వీటి ప్లాంక్టన్ క్రాష్ అనేది సహజంగా కొన్ని ఎక్కువ వాటిలో చెరువులో వచ్చేటటువంటి మినరల్స్లో ఉండేటటువంటి వ్యత్యాసాల వల్ల ఈ ప్లాంక్టన్ క్రాష్ అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి వాతావరణంలో ఉష్ణోగ్రతల వ్యత్యాసాల వల్ల కూడా ఈ ప్లాంక్టన్ క్రాష్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్లాంక్టన్ క్రాష్ జరిగినప్పుడు వాటికి ఒక రకమైన ఆల్గల్ టాక్సిన్స్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. చెరువు వాతావరణంలో ఉండేటటువంటి ఆక్సిజన్ లెవెల్స్ కూడా బాగా తగ్గిపోవడం, అదేవిధంగా దానితో పాటు ఈ ఒత్తిడికి ఎక్కువైపోయినప్పుడు చేప మరి వేరే రకమైన బ్యాక్టీరియా వంటి వ్యాధులకు కూడా లోనవటానికి అవకాశం ఉంటా ఉంటుంది అనమాట. ఈ బ్యాక్టీరియా వ్యాధులు చూసుకుంటే మనకి ఎక్కువగా ఇక వైట్ గట్టి ప్రాబ్లం అనేది మనం ఎక్కువగా రైతు సోదరులు ఇప్పుడు చూస్తున్న సమస్య. అందువల్ల వీటిని ఈ చెరువులో ఈ ప్లాంక్టన్ అనేది మనం ఉపయోగకరమైన ప్లాంక్టాన్ని డెవలప్ అయ్యేలా చూసుకోవాలి. సహజంగా ఈ ఉపయోగకరమైన బ్యాక్టీరియా ప్లాంక్టన్ల కిందకు మనం తీసుకుంటే వృక్ష ఫైటోప్లాంక్టన్స్ తీసుకుంటే మనకి ఈ క్లోరోఫైసి, బ్యాసిలారియోఫైసి, క్లోరోఫైసీలో క్లోరెల్లా అయితే కావచ్చు, బ్యాసిలారియోఫైసీలకు సంబంధించిన డయాటమ్స్ మనం ముఖ్యంగా తెలుసుకుంటే కీటోసిరాస్, రొయ్యల హ్యాచరీలో వాడేటటువంటి కీటోసిరాస్ కావచ్చు, ఐసోక్రైసిస్, టెట్రాసెల్మిస్, ఇటువంటివన్నీ కూడా ఉపయోగకరమైన వాటికి ముఖ్యమైన చేప రొయ్య వాటి నోరు చాలా చిన్న సైజులో ఉన్నప్పుడు ఇవి ముఖ్యమైన ఆహారంగా ఉపయోగపడతా ఉంటాయి. ఈ వృక్ష జంతు ప్లవకాలు, ఈ ఆల్గల్ బ్లూమ్స్ అనేవి ఎక్కువగా జరిగేది సహజంగా ఏంటంటే ఈ చెరువు నీటిలో వచ్చేటటువంటి pH వ్యత్యాసం, అదేవిధంగా మినరలైజేషన్, చెరువు నీటిలో జరిగేటటువంటి అత్యధిక ఈ సేంద్రియ వ్యర్థాలు అధికంగా రావటం, అదేవిధంగా మినరలైజేషన్, అమ్మోనియా, నైట్రోజన్ వంటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వృక్ష జంతు ప్లవకాల వృద్ధి అనేది విపరీతంగా జరుగుతూ ఉంటుంది. దీనికి సరైన యాజమాన్యం చేసుకుని మెలకువలు పాటించినట్లయితే ఈ వృక్ష జంతు ప్లవకాల వల్ల జరిగేటటువంటి నష్టాన్ని మనం చాలా మటుకు అరికట్టుకోవచ్చు. దీనికి ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే మనకి పీహెచ్ అనేది ఈ వృక్ష జంతు ప్లవకాలకి పీహెచ్ ముఖ్యంగా వాటి ఎదుగుదలకి నియంత్రించడంలో చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తూ ఉంటుంది. అయితే ఈ చెరువు నీటిలో పీహెచ్ అనేది 7.59 మధ్య ఉన్నప్పుడు కావలసినటువంటి వృక్ష జంతు ప్లవకాలు సరి అయిన మోతాదులో ఉండడం ద్వారా ప్లాంక్టన్ బ్లూమ్స్ వచ్చి క్రాష్ జరగకోకుండా సరైన మోతాదులో ఉండడం వల్ల ఏమవుతుందంటే మన చేపలు రొయ్యల లార్వా దశలకు కావాల్సిన ఆహారం అందటంతో పాటు చేపలకి రొయ్యలకు అవసరమైన ఆక్సిజన్ ఉత్పత్తి అనేది సరైన పద్ధతిలో జరగటం వల్ల ఈ చేపలు రొయ్యలు ఎదుగుదల సవ్యంగా ఉండి అదేవిధంగా వాటికి ఏ రకమైన ఒత్తిడి లేకోకుండా వాటి ఎదుగుదల సవ్యంగా ఉంటుంది. ముఖ్యంగా చేపలు రొయ్యలు తీసుకుంటే మనకి ఈ లార్వా దశల్లో ఈ ప్లాంక్టాన్స్ ద్వారా అందేటటువంటి ఈ ఫ్యాటీ యాసిడ్స్ అయినా ఈ జూ ప్లాంక్టన్ ద్వారా వచ్చేటటువంటి ప్రోటీన్స్, ఈ సప్లిమెంటేషన్ అనేది చాలా ముఖ్యమైన రోల్ అనమాట. అందువల్ల మనకి ఇప్పుడు ముఖ్యంగా మనం మారిన సాగు విధానాల్లో డెన్సిటీ, హై డెన్సిటీస్లో మనం వేస్తున్నప్పుడు ఏమవుతుందంటే సేంద్రియ వ్యర్థాలు అనేవి చెరువు అడుగు భాగానికి చేరటం, ఫాస్ఫరస్ నైట్రోజన్లో వ్యత్యాసాలు రావటం, దీనివల్ల ఈ ప్లాంక్టన్స్ అనేవి ఒకేసారి విస్తృతంగా మల్టిప్లై అయిపోయి తదనంతరం మళ్ళీ ప్లాంక్టన్ క్రాష్ జరిగి దాని నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి ఈ ఆల్గల్ టాక్సిన్ ద్వారా దీనికి చెరువులో ఉన్నటువంటి చేపలు రొయ్యల మీద ఒత్తిడి కలగడం, దాని ద్వారా అవి ఇతర బ్యాక్టీరియా రోగాలకి, సెకండరీ బ్యాక్టీరియా రోగాలు అయినటువంటి విబ్రియో ఇటువంటి వాటికి అవి తొందరగా మన చేపలు రొయ్యలు వాటికి వ్యాధి బారిన పడటానికి అవకాశం ఉంటా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా మనం ఏంటంటే చేపలు రొయ్యల చెరువులకు సంబంధించి ప్లాంక్టాన్కి యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్టయితే ముఖ్యంగా పీహెచ్, చెరువు నీటి యొక్క పీహెచ్ అనేది కంట్రోల్లో ఉండేలా చూసుకోవటం, అదేవిధంగా ఇనార్గానిక్ కార్బన్ లో ముఖ్యంగా ఈ బైకార్బోనేట్స్కి ఈ ఆల్గల్ కంట్రోలింగ్ కెపాసిటీ సరైన విధంగా ఉన్నట్టు శాస్త్రవేత్తలు గమనించడం జరిగింది. అందువల్ల మనకి ఇనార్గానిక్ కార్బన్ కూడా ప్రాపర్గా ఉన్నట్టయితే ఆల్గల్ బ్లూమ్స్ అనేవి ఎక్కువగా రాకోకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదే కాకుండా మరి ఆల్గల్ మనకి ఎక్కువగా డెన్సిటీ, చెరువు యొక్క కలర్ మారి మనకి ప్లాంక్టన్ డెన్సిటీ పెరిగిపోతుంది అనుకున్నప్పుడు రైతులు నీటి మార్పిడి అంటే పక్క కాలువ నుంచి నీరుని ఎక్స్చేంజ్ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా మనకి పీహెచ్ని బ్యాలెన్స్ చేసుకోవడం ద్వారా, అంతేకాకోకుండా మినరల్స్ ముందుగా చెరువు ఫస్ట్ మనకు సాగుకు ముందే మినరలైజేషన్, మన చెరువులో ఉండేటువంటి నైట్రోజన్ ఫాస్ఫరస్ ప్రపోర్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, కార్బన్ నైట్రోజన్ రేషియో ఏ విధంగా ఉంటుంది, కార్బన్ నైట్రోజన్ రేషియో వచ్చేసరికి మనకి సాగుకి ముఖ్యంగా 10:1 రేషియోలో, అదేవిధంగా నైట్రోజన్ ఫాస్ఫరస్ రేషియోకి తీసుకుంటే 15:1 అనేది చాలా ఉపయుక్తమైన మినరల్స్ శాతం అనమాట. అదేవిధంగా ఫాస్ఫరస్ అనేది చెరువులో ఎక్కువగా ఉంటున్నప్పుడు ఈ ప్లాంక్టన్ గ్రోత్ అనేది హెవీగా జరిగి బ్లూమ్స్ ఫార్మేషన్ జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వహించినట్టయితే వాళ్ళు సరి అయిన దిగుబడి సాధించుకుని చేపలు మరియు రొయ్యల చెరువుల్లో ఆరోగ్యకరమైన రొయ్యల్ని పట్టుబడి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, రైతు సోదరులకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయానికి నా కృతజ్ఞతలు.